Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ జున్ను అండి. కొబ్బరి జున్ను. ఎలాంటి జున్ను పాలు, జున్ను గడ్డి కానీ, జున్ను పౌడర్ కానీ యూజ్ చేయాల్సిన పని లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే కొబ్బరి జున్ను అనేది చేసుకోవచ్చు. ఒక్క కొబ్బరికాయతో చాలా టేస్టీ రెసిపీ అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోతుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఈజీగా ఇష్టంగా తినేస్తారు. ఎక్కువగా జున్ను చేసుకోవాలి అంటే జున్ను పాలు అవసరం పడుతుంది. అలా కాకుండా ఇలా కొబ్బరికాయతో జున్ను అనేది చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కొబ్బరికాయ తీసుకుని దీనిని ఇలా చెక్కలుగా పగలగొట్టుకుని దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత కొబ్బరి ముక్కకు వెనకాలన్న బ్రౌన్ కలర్ పార్ట్ అంతా తీసేద్దాం. మనం తెల్లగా ఉన్న కొబ్బరి ముక్కను మాత్రమే ఈ రెసిపీలో వాడతాం. ఈ ఎర్రగా ఉన్న ఈ కలర్ అనేది ఇదంతా కూడా ఇలా గ్రేటర్తో తురుముకుని అదంతా పక్కన పెట్టేసుకుని మనం ఇలా తెల్లగా ఉన్న కొబ్బరి ముక్కల్ని తీసుకుందాం. ఇదే విధంగా మిగిలిన ముక్కలకి కూడా అడుగునున్న పార్ట్ అంతా కూడా తీసేసి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకుని కొంచెంగా వాటర్ పోయండి. బాగా నలిగిన తర్వాత తగినన్ని వాటర్ పోసి బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ అనేవి అవసరాన్ని బట్టి వేసుకోవచ్చండి. వాటర్ ఎక్కువైనా కూడా పర్లేదు. మరీ గట్టిగా గ్రైండ్ చేయకుండా కొంచెం జారుగానే గ్రైండ్ చేసినట్లయితే కొబ్బరి అంతా కూడా బాగా నలుగుతుంది. దీనిని ఒక బౌల్లోకి వడగట్టుకోండి. ఏదైనా కాటన్ క్లాత్ కానీ స్ట్రైనర్ కానీ పెట్టుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలన్నీ కూడా ఇలా క్లాత్లో వేసుకుని గట్టిగా రెండు చేతులతో ఒత్తినట్లయితే కొబ్బరి నుండి పాలనేవి సపరేట్ అవుతాయి. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసి గిన్నెలోకి కొబ్బరి పాలు అనేవి తీసుకోండి. దీనిని మరలా గట్టిగా పిండిన తర్వాత అదే కొబ్బరిని మరలా మిక్సీ జార్లోకి వేసుకుని తగినన్ని వాటర్ పోసి మరొకసారి బాగా గ్రైండ్ చేసి దానిని కూడా మరలా వడగట్టండి. ఇదే ప్రాసెస్ని మూడు నాలుగు సార్లైనా చేసినట్లయితే కొబ్బరి నుండి చిక్కగా ఉన్న పాలనేవి మొత్తం కూడా సపరేట్ అవుతాయి. అలా పాలన్నీ కూడా తీసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేద్దాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసుకునే ప్రాసెస్తో చూపిస్తాను. అవన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటే చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తినే రెసిపీస్ని చూపిస్తాను.
ఈ విధంగా నాలుగు సార్లు బాగా గ్రైండ్ చేసుకుని వడగట్టుకుని ఈ కొబ్బరి అంతా కూడా పక్కన పెట్టేసుకోండి. మనం కొబ్బరి పాలతో మాత్రమే రెసిపీ అనేది చేయబోతున్నాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి రెండు టేబుల్ స్పూన్లు మొక్కజొన్న పిండి వేసుకోండి. కార్న్ఫ్లోర్ అంటారు కదా, మొక్కజొన్న పిండి వేసుకుని మనం వడగట్టుకున్న కొబ్బరి పాల నుండి ఒక గరిటె కొబ్బరి పాలను అలా గిన్నెలోకి వేసుకుని పిండి అనేది ఎక్కడ ఉండలు లేకుండా పాలలో బాగా కలిసేలా ఇలా కలపండి. కార్న్ఫ్లోర్ అంతా కూడా కొబ్బరి పాలలో బాగా కలిసిపోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత పెద్ద బౌల్లో ఉన్న కొబ్బరి పాలలోకి ఈ పాలన్నీ కూడా కలిపేసేయండి. దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా పంచదారని వేసుకోండి. నాలుగైదు టేబుల్ స్పూన్లు పంచదార వేసుకోండి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు మరి కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మొక్కజొన్న పిండి పాలు, కొబ్బరి పాలు అలాగే పంచదార బాగా కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. అడుగున పిండి అనేది పేరుకుపోకుండా గరిటెతో బాగా కలిపి ఈ విధంగా కళాయిలో పోసుకోండి. పాలన్నీ కూడా కళాయిలో పోసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పాలను కాగించండి. ఈ పాలన్నీ కూడా బాగా ఉడికి దగ్గరగా చిక్కగా వచ్చేంత వరకు బాగా ఉడికించండి. గరిటెతో ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉడికించండి. పాలను బాగా కాగించిన తర్వాత పాలన్నీ కూడా బాగా చిక్కగా ఈ విధంగా వస్తాయండి. కళాయి అంచులకున్న కొబ్బరి పాలను ఎప్పటికప్పుడు గరిటెతో మధ్యలోకి కలుపుకుంటూ ఉడికించండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఉడికించినట్లయితే కొబ్బరి పాలన్నీ కూడా చాలా త్వరగా ఈ విధంగా చిక్కగా అయిపోతాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ విధంగా ఉడికితే సరిపోతే స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగా ఒక బౌల్లోకి కానీ ఏదైనా ట్రే లాగా ఉన్నట్లయితే ట్రేలోకైనా కూడా వీటిని సపరేట్ చేసుకుని డిష్ అవుట్ చేసుకుని ఈ గిన్నెలను ఫ్రిడ్జ్లో రెండు గంటల పాటు అలా మూత పెట్టి వదిలేసినట్లయితే మనం వేసిన లిక్విడ్ అంతా కూడా బాగా గట్టిగా దగ్గరగా వచ్చి జున్నులాగా రెడీ అవుతుందండి. ఈ రెండు గిన్నెలని కూడా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెడదాం. బౌల్లోకి కొబ్బరి పాలను సర్దిన తర్వాత ఇలా రెండు మూడు సార్లు పైకి పెట్టి ట్యాప్ చేస్తూ ఇలా కొట్టినట్లయితే ఎక్కడైనా లోపల ఎయిర్ బబుల్స్ ఉంటే అవన్నీ కూడా ఫిల్ అవుతాయి. ఈ విధంగా మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెడదాం. రెండు గంటల తర్వాత చూపిస్తాను. రెండు గంటల తర్వాత చూసినట్లయితే మనకి కొబ్బరి పాలన్నీ కూడా గట్టిగా చిక్కబడి ఈ విధంగా గిన్నె నుండి సపరేట్ అవుతుందండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా నోట్లో వెన్నలా కరిగిపోయి కొబ్బరిపాల జున్ను రెడీ అయిపోయింది. రెసిపీ మీకు ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. నోట్లో వెన్నలా కరిగిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క కొబ్బరికాయతో చాలా కమ్మగా అప్పటికప్పుడే ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. చాలా చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలే కాదండి, పెద్దవారు కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. స్వీట్స్ ఎక్కువగా ఇష్టపడేవారు ఒక కొబ్బరికాయతో ఈ విధంగా చేసి చూడండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. రెసిపీకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.